శ్రీ పరమేశ్వర సంస్తుతి మత్తేభ వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. హిమవత్పుత్రిక వామభాగమవ సోమేశాలలాటాక్ష విశ్వమునెల్లన్ పరిపాలనన్ సలిపెడి ఈశానా మృడా ధూర్జటీ ప్రముదంబొప్పగ భక్తి గొల్తు నిను సర్వార్థప్రదా శంకరా సుమతిన్ ధర్మపధానువర్తనమును ఓ శూలీ ప్రసాదించుమా. శ్రీ మహేశ్వర శంకర, హిమవత్పుత్రిక అయిన పార్వతి వామార్ధ భాగమవగా త్రినేత్ర శివ విశ్వమునెల్లను పరిపాలన చేసే ఈశాన మృడ ధూర్జటి ప్రముదముగా ప్రహర్షముగా నిన్ను భక్తితో సేవించెదను. నాకు సన్మతిని ధర్మ పధానువర్తనమును ఇవ్వవలసినదిగా త్రిశూలధారి నిన్ను ప్రార్థించుచున్నాను. నమఃశివాయ. శివోహం. స్వస్తి. శివ సంస్తుతి మత్తకోకిల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. నాగభూషణ నందివాహన నన్ను బ్రోవుము శంకర స్వాగతంబు హరావశింపుము శర్వనాహృదిన్ భోగభాగ్యములేమి కోరను ముక్తి నిమ్ము సదాశివ రాగమున్మది బాపగ సేతు ప్రార్థనంబు మహేశ్వర నాగభూషణ నందివాహన నన్ను బ్రోవుమా శంకరా. భావము: శంకర, నాగభూషణ, నందివాహన నన్ను బ్రోవుము, నీకిదే స్వాగతము పలుకుచున్నాను. నా హృదయములో వసించుము, భోగభాగ్యములేమీ కోరను, నిన్ను ముక్తి మాత్రము ప్రసాదించుము. నాలో మోహమును బాపి నీపై భక్తిని స్థిమితపరచవలసినదిగా ప్రార్థించుచున్నాను మహేశ్వర. నమఃశివాయ. శివాయ గురవే నమః. స్వస్తి.
శ్రీ హనుమాన్ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. జంకక సర్వము వెదకి భావము. శంకర నాగభూషణ నందివాహన నన్ను బ్రోవుము, నీకిదే స్వాగతము పలుకుచున్నాను. నా హృదయములో వసించుము, భోగభాగ్యములేమీ కోరను నిన్ను, ముక్తి మాత్రము ప్రసాదించుము. నాలో మోహమును బాపి నీపై భక్తిని స్థిమితపరచవలసినదిగా ప్రార్థించుచున్నాను మహేశ్వర. నమఃశివాయ, శివాయ గురవే నమః. స్వస్తి. ఆంజనేయ, జంకక లంకనంతా వెదకి ధీరతతో జానకీదేవిని అశోకవనంలో చూచావు. రావణుని నిండు సభలో ప్రసంగిస్తూ, రావణ, మర్యాదగా మర్యాద పురుషోత్తముడైన శ్రీరామునకు జానకీమాతను అప్పగించి శరణు వేడుము, లేకున్నచో నీకు మరణము తథ్యము అని హెచ్చరించినావు గదా మహాత్మా. జై హనుమాన్. స్వస్తి.